Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్ళాలి. ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమం గురించి ప్రజలకు వివరించాలి అనే కార్యక్రమాన్ని చిత్తూరు నగరం 1వ డివిజన్ అగ్రహారంలో ప్రెసిడెంట్ ప్రతిభ, ఇన్ఛార్జ్ వెంకటేష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంని చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, ఎమ్మెల్యే గుజరాల జగన్మోహన్ నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం గత ఏడాది కాలంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాన్ని గురించి ప్రజలకు తెలియజేశారు. సూపర్ 6 హామీలన్నింటినీ ప్రభుత్వం అమలు చేస్తుందని, ప్రతి ఇంటికి లబ్ధి చేకూర్చేలా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఇప్పటికే తల్లికి వందనం, ఉచిత గ్యాస్, సబ్సిడీ రుణాలు, త్వరలోనే మహిళలకు ఉచిత బస్సు కార్యక్రమం కూడా చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో చుడా చైర్పర్సన్ హేమలత, టీడీపీ జిల్లా అధ్యక్షులు సిఆర్ రాజన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఈ నెల రోజులు
అయితే బ్లాక్ బోర్డ్ మైక్ పైకి ఎత్తాలి.
తొలి అడుగు అనే ఈ కార్యక్రమం ఈ ఎంకే అగ్రహారం నుండి ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఎన్నికల సమయంలో కూడా ఇక్కడే కనికలమ్మ టెంపుల్లో పూజ చేసి ఇక్కడ నుండే ప్రారంభించి అద్భుతమైన విజయాన్ని ఈ క్లస్టరు ఈ వార్డు నుండి నాకు వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రజలు ఇంకా కొన్ని వారి కోరికలు, అంటే ఇక్కడ ఏవైతే అవసరాలు ఉన్నాయో రోడ్డు కావచ్చు, అలాగే మశానానికి రోడ్డు కావాలని అడగడం జరిగింది. సచివాలయం కొద్ది దూరంగా ఉంది, ఎందుకంటే ఇది పెద్ద వార్డు కాబట్టి ఈ వార్డులో ఉంటే బాగుంటుందని వారి కోరికలన్నింటినీ కూడా స్వీకరించాము. అలాగే మా సంవత్సరం రోజులు గడిచిన ప్రభుత్వంలో ఏవైతే పెన్షన్ల సమయానికి అంటే ఇచ్చిన మాట ప్రకారం మొట్టమొదటి రోజు 1వ తేదీ, ఇన్ కేసు 1వ తేదీ ఆదివారం వస్తా ఉంటే 31వ తేదీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజలంతా కూడా మేము ఇచ్చిన పెన్షన్ పట్ల సంతోషంగా ఉండారు. అలాగే మొన్న విద్యా దీవెన కింద మా ముఖ్యమంత్రి గారు 8,500 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరికైతే విద్యా దీవెన పడిందో వారంతా కూడా చాలా సంతోషంగా ఉండారని వ్యక్తం చేశారు. కాబట్టి దానికి కూడా మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా అనేక సంక్షేమాలు, అన్నా క్యాంటీన్ పెట్టడం కానీ, మళ్ళీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మేము ఏవైతే సూపర్ 6 హామీలు ఇచ్చిన ప్రకారం ఆగస్టు 15 నుండి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, అలాగే మహిళలకి 1500 రూపాయలు ఇస్తామని సూపర్ 6 లో భాగంగా ఎలక్షన్ సమయం ఏమైతే చెప్పామో అది కూడా రానున్న 2-3 నెలల్లో ఇవ్వడానికి మా ముఖ్యమంత్రి గారు సన్నాహాలు చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా గడిచిన ఈ ఒక్క సంవత్సర పరిపాలనలో చాలా సంతోషంగా ఉన్నామని వ్యక్తం చేశారు.
మొట్టమొదటిగా ఈరోజు ఎమ్మెల్యే గారు సూపర్ 6 అని ఎంక్వైరీకి వచ్చినారు. ఈ అమ్మ ఒడి అదంతా ఎట్లా వస్తుంది, తల్లికి వందనము అదంతా ఇచ్చినారు. మెయిన్ స్కూలు ఎలిమెంటరీ స్కూల్ వచ్చి ఈ మార్చాలని ప్లాన్ చేసినారు. అది ఇక్కడే మార్చాలని, ఇక్కడే ఉండాలనేసి చాలా ఇంట్రెస్ట్ ఎత్తుకున్నారు. మళ్ళీ రోడ్డు గురించి 20 లక్షలు శాంక్షన్ చేయించినారు. ఈ మళ్ళీ బోరాలు ఈరోజు నైట్కి వేపిస్తామని చెప్పినారు. కొన్ని సమస్యలు అంతా ఈరోజు తీర్చినారు.
నమస్తే అన్న, నా పేరు ప్రతిభ. ఈరోజు ఎమ్మెల్యే గారు ఫస్ట్ వాటికి రావడం జరిగింది. తొలి అడుగు భాగంలో ఈరోజు మురకంపట్టు అగ్రహారంకి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్క ఇంటింటికి తిరగడం జరిగింది. ఫంక్షన్స్ అయితే కరెక్ట్గా వస్తున్నాయా, ఇక్కడ ప్రజల ప్రాబ్లం ఏమి అనేది మెయిన్గా ఇంటింటికి వచ్చి అందరినీ అడగడం జరిగింది. ఇక్కడ ప్రజలైతే కొన్ని కొన్ని వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్పారు. అవి కూడా నేను తీరుస్తానని ఇప్పటికిప్పుడే ఆ మున్సిపల్ ఆఫీసర్ని రమ్మని చెప్పి ఇక్కడ ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకి వెంటనే బోర్ అయితే ఏమి, ఆర్ఓ వాటర్ అయితే ఏమి, రోడ్లు అయితే ఏమి వెంటనే శాంక్షన్ చేయండి అని మా ముందరే సంతకం పెట్టించారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారన్న, చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు.
శ్రీ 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 శేషగిరి అఘోర స్వామి శ్రీశైలం ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. సెల్ నెంబర్ 9030088959 మరియు 9441803656. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.